Praise the Lord. చుక్కను చూసి వచ్చినాము, చక్కని యేసుని చూసినాము, తెచ్చిన కానుకలిచ్చినాము, సాగిలపడి మొక్కినాము. చుక్కను చూసి వచ్చినాము, చక్కని యేసుని చూసినాము, తెచ్చిన కానుకలిచ్చినాము, సాగిలపడి మొక్కినాము. శ్రీమంతుడొచ్చాడని ఓ జనులార జగమంతా చాటెదము. పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రజలార ప్రభు చెంతకి చేరెదం. శ్రీమంతుడొచ్చాడని ఓ జనులార జగమంతా చాటెదము. పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రజలార ప్రభు చెంతకి చేరెదం. చుక్కను చూసి వచ్చినాము, చక్కని యేసుని చూసినాము, తెచ్చిన కానుకలిచ్చినాము, సాగిలపడి మొక్కినాము. ప్రవక్తల నోట నుండి పలికిన మాటలకు ప్రభువైన యేసు రుజువుగా వచ్చినాడు, రుజువుగా వచ్చినాడు. ప్రవక్తల నోట నుండి పలికిన మాటలకు ప్రభువైన యేసు రుజువుగా వచ్చినాడు, రుజువుగా వచ్చినాడు. చూచిన వారిని ఆశ్చర్యపరచి, చూచిన వారిని ఆశ్చర్యపరచి, కన్యకు పుట్టిన పరిశుద్ధుడోయమ్మ, కన్యకు పుట్టిన పరిశుద్ధుడోయమ్మ, శ్రీమంతుడొచ్చాడని ఓ జనులార జగమంతా చాటెదము. పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రజలార ప్రభు చెంతకి చేరెదం. చుక్కను చూసి వచ్చినాము, చక్కని యేసుని చూసినాము, తెచ్చిన కానుకలిచ్చినాము, సాగిలపడి మొక్కినాము. పసిబాలుడైన క్రీస్తేసురాజు పశువుల పాకలో పవలించినాడు, పవలించినాడు. పసిబాలుడైన క్రీస్తేసురాజు పశువుల పాకలో పవలించినాడు, పవలించినాడు. చూచిన వారికి చూడముచ్చట గొలిపి, చూచిన వారికి చూడముచ్చట గొలిపి, చూపులకెల్లా అతి సుందరుడోయమ్మ, చూపులకెల్లా అతి సుందరుడోయమ్మ, శ్రీమంతుడొచ్చాడని ఓ జనులార జగమంతా చాటెదము. పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రజలారా ప్రభు చెంతకి చేరెదం.
శ్రీమంతుడొచ్చాడని ఓ జనులార జగమంతా చాటెదము. పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రజలార ప్రభు చెంతకి చేరెదం. చుక్కను చూసి వచినాము, చక్కని యేసుని చూసినాము. తెచ్చిన కానుకలిచ్చినాము, సాగిలపడి మ్రొక్కినాము. హల్లెలూయా.